రోజు రోజుకు అభిమానుల అతి వ్యవహారం హీరోయిన్స్కు తలనొప్పిగా మారుతుంది. ఇలాంటి ఘటనకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటీవల the Raja Saab song release ఈవెంట్లో నిధి అగర్వాల్ ఇబ్బంది పడిన విషయం తెలిసిందే. ఆ ఘటన మర్చిపోకముందే హీరోయిన్ సమంత కూడా అదే అనుభవం ఎదురైంది. హైదరాబాద్లోని ఓ షాపింగ్ మాల్కు ఓపెనింగ్కి వెళ్లిన సమంతను అభిమానులు ఒక్కసారిగా చుట్టుముట్టారు. డైరెక్టర్ రాజ్ నిడమోరుతో వివాహం తర్వాత మొదటిసారి పబ్లిక్లో కనిపించడంతో ఆమెను చూడడానికి భారీగా జనాలు చేరుకున్నారు. మాల్ ఓపెనింగ్ అనంతరం కారు వద్దకు వెళ్లే సమయంలో సెల్ఫీల కోసం ఫ్యాన్స్ ఎగబడ్డారు. దీంతో సమంతను సురక్షితంగా కారు వరకు తీసుకెళ్లేందుకు బాడీగార్డ్స్ తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. ఈ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సెలబ్రిటీల పట్ల పెరుగుతున్న ఈ అతి వ్యవహారంపై నెటిజన్స్ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా హీరోయిన్ల విషయంలో ఇలాంటి ఘటనలు జరగడం ఆందోళన కలిగిస్తోంది. ఇదిలా ఉండగా చాలా కాలం తర్వాత శుభం సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది సమంత. ఈ చిత్రంలో కీలక పాత్రతో పాటు నిర్మాతగా కూడా సక్సెస్ సాధించింది. ప్రస్తుతం మా ఇంటి బంగారం సినిమాలో నటిస్తుంది. ఇటీవలే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభమైంది. డిసెంబర్ ఒకటిన రాజ్ నిడమోరుతో వివాహం చేసుకున్న సమంత ఇప్పుడు పూర్తిగా తన కెరీర్పై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది.